నమస్తే సార్. అహిం Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది సార్. ముందుగా మీ పేరు, మీ ఊరు, మీ ధ్యాన జీవితం, మీకు ధ్యానం ఎలా పరిచయం అయిందో అవన్నీ తెలియజేస్తారని కోరుకుంటూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి సార్.
నమస్తే మాస్టర్స్, నా పేరు జుత్తి వెంకట్రావు, మాది ద్రాక్షారామ దగ్గర తోటపేట. నేను ఈ ధ్యానంలోకి రావడానికి కారణం మణికంఠ. మణికంఠ ద్వారా ఈ ధ్యానంలోకి రావడం జరిగింది రెండు వేల పదిలో.
ఓకే
కాకినాడ సుధా మేడం గారి ద్వారా అక్కడ కేర్ సెంటర్ ఉంటే ఆ సెంటర్కి వెళ్ళి అక్కడ ఈ ధ్యాన పరిచయం తెలుసుకోవడం జరిగింది అన్నమాట.
ఓకే
అప్పటి నుంచి ఎప్పుడైతే తెలుసుకున్నానో అక్కడ ఒక ఆధ్యాత్మిక స్పిరిచువల్ క్యాసెట్ వేశారు. ఆ సిడీసీ చూసిన వెంటనే నాకు ఒక అప్పుడు దాకా ప్రాపంచంగా ఎన్నో బాధలు అనిపిస్తూ శారీరకంగా మానసికంగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ మెడిటేషన్ తెలుసుకోవడం, అక్కడ ఆ సీడీ చూడడం వల్ల అప్పుడు అనుకున్నమాట, ఏంటి ఇప్పుడు దాకా నేను తిరిగిన ఈ గుళ్ళు గోపురాలు హాస్పిటలే కాకుండా మన అంతర్ముఖ ప్రయాణం చెయ్యాలి, తెలుసుకున్న జ్ఞానం ఆచరిస్తూ అప్పటి నుంచి మాంసాహారం మానేసి శాకాహారిగా మారినమాట. ఆ విషయాన్ని మా మిస్సెస్కి ఇంటికి వచ్చిన వెంటనే చెప్తే, మీ ఆరోగ్యం నాకు కావాలి, అంతకన్నా భాగ్యం మనకి ఏముంది, మీరు మీరే ఎప్పుడైతే మానేస్తారో ఇంట్లో కూడా మా ఉండడం మానేద్దామని ఆవిడ కూడా నిర్ణయం తీసుకోవడం ద్వారా అప్పటి నుంచి కూడా నేను శాకాహారిగా మారిపోవడం జరిగింది.
very good sir. Very good sir. ఇప్పుడు ఇంట్లో అందరూ శాకాహారులు అయిపోయారా సార్?
అందరూ శాకాహారులుగానే ఉన్నారు.
Very nice sir. Sir, ఇప్పుడు మీరు పిరమిడ్ పార్టీ తరఫున MLA గా పోటీ చేశారని తెలిసింది సార్. దాని యొక్క అనుభవాలు తెలియజేస్తారా మా ఛానల్ యొక్క ప్రేక్షకులతో?
రెండు వేల పద రెండు వేల ఇరవై నాలుగు పద్నాలుగు నవంబర్లో మాకు బీఫారం ఇవ్వడం జరిగింది. శివప్ప గారు కట్ట కళాధర్ గారి ద్వారా ఆధ్వర్యంలో వశిష్ఠ గౌతంలో ఇవ్వడం జరిగింది.
ఓకే,
ఎప్పుడైతే బీఫారం ఇచ్చారో అప్పటి నుంచి కూడా పిరమిడ్ పార్టీ తరఫున ఇంకా ఎనలేని శక్తి మణికంఠ నాకు తోడుగా ఉండడం, జిగే గారు మణికంఠ నాకు అబ్బాయి, అతని ద్వారా తీసుకోవడం. ఎప్పుడైతే నా ఆ పత్రాలు తీసుకున్నాం బీఫారం, ఆ నామినేషన్ ఎలాగ వేయాలో తెలియదు, ఇప్పుడు కూడా రాజకీయాలు తిరగడం తెలియదు.
అదే
అటువంటి సందర్భంలో ఆ నామినే ఆ పత్రాలు తీసుకుని రావడం, అభివృద్ధి ఎలా చేయాలి, ఆ నామినేషన్ ఫారం ఫిలప్ చేయడం దగ్గర నుంచి అన్నీ కూడా ఒక రెండు రోజులు పూర్తి చేసాం. అది ఆ ఘట్టాన్ని పూర్తి చేసిన తర్వాత రెండు పంతొమ్మిదో తారీఖున నామినేషన్ వేయడం జరిగింది అన్నమాట.
Very nice sir. ఎన్ని ఊర్లు తిరిగారు సార్ ప్రచారం మొత్తం?
రామచంద్రపురం నియోజకవర్గానికి ఇంచుమించు ఒక రెండు వందల పైన నియోజకవర్గాలు ఉంటాయి.
అవునండి.
మూడు మండలాలు కలిపి అటు రామచంద్రపురం మండలం, కే గంగవరం మండలం, కాజులూరు మండలం, ఈ మండలాల్లో విస్తృతంగా ఒక ఆటో పెట్టి ఆటో పర్మిషన్ తీసుకుని డోర్ టు డోరు పాంప్లెట్లు సర్టిఫికేట్ తీసుకుని
ఓకే,
నిరంతరం ఆ ఎన్ని రోజులు ఉంటున్నాయి, ఏడు రోజులు ఎనిమిది రోజులు ఉన్నాయి. ఆ ఎనిమిది రోజులు కూడా అద్భుతంగా ప్రతి గ్రామం వెళ్ళి ఆటో ద్వారా క్యాన్వాసింగ్ చేయడం. ఇంచుమించు ఒక ఒక గ్రామానికి వెళ్తే ఆ గ్రామంలో గంట వరకు పాంప్లెట్లు డోర్ టు డోర్ పరిచయం కూడా చేసేవాళ్ళు అన్నమాట.
Very nice sir. Sir క్యాన్వాసింగ్కి voice record ఎవరు ఇచ్చారు మీకు?
వాయిస్ రికార్డ్ అనేది అది మాకు హేమంత్ ఉన్నాడు మాస్టర్, మనకి రాజుపేట, అతను మనకి హేమంత్ ఇచ్చాడు. ప్లస్ పిప్పల ప్రసాద్ గారి ఎవరికో చేసింది ఉంటే దాన్ని కట్ చేసి ఆ మాటలు కూడా దాంట్లో యాడ్ చేసుకోవడం జరిగింది.
ఆ, ఓకే అండి, చాలా గ్రేట్ సార్. సార్ ఇప్పుడు ఎక్కడైనా శాకాహార ర్యాలీల్లో పాల్గొన్నారా?
అద్భుతం. అంటే మన శాఖాహార ర్యాలీ మన ఈస్ట్ గోదావరిలో ప్రారంభించింది మన ద్రాక్షారంలోనే. ఎందుకంటే అక్టోబర్ రెండు గాంధీ జయంతికి చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులో ఒక నిర్ణయం రావడం జరిగింది.
అవునండి.
అప్పటి నుంచి ఈ ద్రాక్షారంలో ఒక మెగా శాకాహారాలు నిర్ణయించాం.
ఓకే.
నిర్ణయించి అక్కడ హసమీద గ్రామంలో అమ్మ అన్నపూర్ణ గారు, గుప్తా గారి ఫ్యామిలీ మాకు అక్కడ అన్నదానం కూడా చేయడం జరిగింది ఆ రోజు.
ఓ గ్రేట్ సార్. ఆ, ఇప్పుడు ఎన్ని రే- ఎన్ని ఇప్పుడు దాకా ఎన్ని శాకాహార ర్యాలీలు చేశారు
ద్రాక్షారామ సార్, ద్రాక్షారం మిగతా మొత్తం నా లైఫ్ హిస్టరీలో ఇంచుమించు ఒక నూట పదిహేను అలాగా ఉంటాయి ప్రతి కార్యక్రమం.
మొత్తం మీ ఈ లైఫ్ హిస్టరీలో? అన్నిట్లో మీకు బాగా గుర్తుండిపోయింది ఈ శాకాహార ర్యాలీ చేయడం వల్ల నా జన్మధన్యం అనిపి అని అనిపించిన శాకాహార ర్యాలీ ఏదైనా ఉందా సార్?
ఏంటంటే నా ద్రాక్షారం చేసినప్పుడే, ఎందుకంటే చాలా అద్భుతంగా చేసాను ఇక్కడ.
Okay, very nice sir. ఓకే అండి. ఆ, సార్ ఇప్పుడు పౌర్ణమి ధ్యానానికి అమావాస్య ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
నేను అమావాస్య ధ్యానం చేయడం కొంత తక్కువ, ఎందుకంటే డే టైం ఎన్నో మన ప్రాపంచిక విషయాలకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి కాబట్టి తక్కువ. కానీ అమావాస్య ధ్యానంలో అద్భుతంగా చేయడం జరిగింది.
ఓకే అండి. అలా ఉమ్, ఉమ్.
ప్రతి పౌర్ణమి ధ్యానానికి కూడా చాలా అద్భుతంగా మన పిరమిడ్ తోటపేటలో అష్టలక్ష్మి అర్ధనారాయణ చేయడం కూడా జరిగింది. అలాగే మన ధ్యానకాలంలో చేయడం జరిగింది.
ఓకే. అలాగే ఇంట్లో చేసే ధ్యానానికి పిరమిడ్లో చేసే ధ్యానానికి వ్యత్యాసం తెలుసుకున్నారా సార్?
ఇంటికాడంటే అనేక డిస్టర్బెన్స్ ఉంది, కానీ పిరమిడ్లు చేసినప్పుడు చాలా అద్భుతంగా కుదిరింది అన్నమాట.
ఉమ్.
అంతా ఆ నేచర్లో, ఆ ప్రకృతిలో, ఆ ధ్యానం ఆ పిరమిడ్లో చేయడం వల్ల చాలా బాగుంది.
ఓకే సార్. రోజుకి ఎంతసేపు కూర్చుంటారు సార్ ధ్యానంలో?
రోజుకి ఒక సిక్స్ అవర్స్ వరకు మెడిటేషన్.
వావ్. ఆ, ఎక్కడైనా క్లాసులు చెప్పారా సార్ ఇప్పుడు దాకా?
క్లాసులు అంటే తక్కువ, ఎందుకంటే చేసే ఉద్యోగరీత్యా క్లాసులు తక్కువ. కానీ క్లాసులు పెట్టనుకుంటాను ఎక్కువగా. క్లాసులు మాస్టర్లు పిలిపించి నలభై ఒక్క రోజులు క్లాసులు పెట్టించడం కూడా జరుగుతుంది.
ఓ
మన తోటపేటలో చేయించాం, అలాగే అసంపేట గ్రామంలో కూడా చేయించాం, చుట్టుపక్కల గ్రామంలో కూడా అక్కడక్కడ చేయించాం.
ఓకే సార్, చాలా అంటే చాలా గ్రేట్ అండి. ఆ, సార్ ఇప్పుడు యువతరం ఉన్నారు కదా, నేటి యువతరం, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మా న- నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి చెప్పండి సార్.
ఇప్పుడు యువత ముఖ్యంగా ఈ ప్రాపంచికంగా పడిపోయి ఈ సెల్లు, ఈ మాధ్యమం ద్వారా ఎక్కువగా చెడుదారులకు వెళ్తున్నారు. వాళ్ళు వాళ్ళు మెడిటేషన్ చేయడం వల్ల వాళ్ళ వాళ్ళు శాకాహారులుగా మారడం వల్ల ఆరోగ్యం ప్లస్ ఆనందం వస్తుంది, ఐశ్వర్యం కూడా వస్తుంది ఈ ధ్యానం ద్వారా. శాకాహారం ఈ ఎప్పుడైతే ఈ ఆనాపా ఆనాసతి ధ్యానం, శ్వాస ధ్యాస చేశారో అప్పుడు అద్భుతంగా వాళ్ళ లైఫ్ డిజైన్ మారిపోద్ది అన్నమాట.
ఉమ్. ఓకే అండి.
చాలా అంటే చాలా గ్రేట్ సార్.
చాలా బాగుంటుంది.
ఆ, సార్ ఇప్పుడు MLA గా పోటీ చేసి ఆ, మొత్తం ఎలా ఎలాగైతేనో ఎలక్షన్ జరిపించారు కదా, ఇప్పుడు మీ లోపల నుంచి వాళ్ళ బలోవేదాలు చెప్పండి సార్.
అయ్యో ఎమ్మెల్యే అంటే మామూలుగా లేదు, ఒక ఆనందం వచ్చేస్తుంది, వైబ్రేషన్ అవుతుంది. ఎప్పుడైతే నామినేషన్ వేసామో అప్పటి నుంచో ఏం తెలియదు, ఆ ప్రతిసారి వచ్చేసి మన మీద ఉన్నట్టుగా అనిపించింది అనమాట. అంత ఎనర్జీ ఉండేది ఆ టైంలో. ఎండే ఈ వెన్నెల కింద ఉండేది అనమాట. అంత వేసవి అంటే మే నెల అంటే వేసవి కాలం, ఆ వేసవి కాలంలో విపరీతమైన వేడి అయినా తట్టుకుని ఆ వేడి అనిపించింది కదా, తిరిగేయడం వెళ్ళిపోయాము.
అవును.
ఉన్న నలుగురు ఐదుగురైనా సరే వెళ్ళి అద్భుతంగా చేసాం ప్రచారం కూడా.
Okay sir. Sir ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ వల్ల యూత్ పాడైపోతున్నారని నేను అంటాను, దాని గురించి మీరు ఏం చెప్తారు సార్?
నిజం, ఎందుకంటే ఇప్పుడు ఉండాలంటే ప్రతి ఒక్కరు బయటకు వచ్చి ఏదో ఒక ఆట గేమ్ ఏదో ఒకటి ఆడుకునేవారు. ఇప్పుడు వచ్చిన సెల్ల వచ్చిన సెల్ల పట్టుకున్నారు కానీ వచ్చి బంధువులు కూడా మర్చిపోతున్నారు. ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు కూడా తెలియని స్థితిలో సెల్ల పట్టుకుని ఆడుకుంటున్నారు. అది కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితే.
సార్ అలాగే అదే విషయానికి వస్తే తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఇదివరకు పిల్లలు మారం చేస్తే చందమామ రావే జాబిల్లి రావే అంటూ ఓదార్చే తల్లిదండ్రులే ఇప్పుడు పిల్లలు ఏడుస్తుంటే సెల్ ఫోన్లు ఇచ్చి పాడు చేస్తున్నారు కదా, మరి దాని గురించి చెప్పండి సార్.
జాబిల్లి చందమామ పోయి సెల్ల వచ్చింది. అప్పుడు అంటే ఎవరైనా పిల్లలు మారం చేసి భోజనం చేయకపోతే బయటికి ఆరు బయట తీసుకొచ్చి ఆ చంద్రుని చూపించి వాళ్ళకి చూపించేవారు. చందమామ రావి జాబిల్లి రావని తెలియజేసేవారు. అలా తెలియకపోవడం వస్తే వస్తున్నాడు అన్న ఉద్దేశంతో అందంగా తినేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, సెల్లు వాళ్ళు ఏమన్నా ఏడుతుంటే సెల్లు, భోజనం తినకపోతే సెల్లు, వాళ్ళు పడుకోపోతే భయపెట్టి కూడా పడుకోబెట్టి సెల్లు చూపిస్తున్నారు అన్నమాట ఇప్పుడు అంతే.
అవునండి.
నిజంగానే అది చాలా
ఉమ్. Okay sir. Okay sir, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి కేటాయించినందుకు పేరు పేరున ధన్యవాదాలు sir. Thank you sir. Thank you so much.
thank you master. Nature
Nature meditation channel.
nature meditation channel వారికి, ప్రేక్షకులకు, అలాగే హాస్టల్ మాస్టర్లు అందరికీ, ఆత్మబంధువులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir.